హలో గైస్, నేనే మీ madhuraj smart. ఇప్పుడు మనం ఎక్కడున్నామో తెలుసు కదా, నేనైతే బాతుల మధ్యలో కూర్చో ఉన్నా. అవి నన్ను చూసి చూసి నాకు అవి వాటికి నేను అలవాటు అయిపోయి ఉన్నాను. తర్వాత ఏం జరుగుతుందంటే చూస్తున్నారు కదా, ఇప్పుడు అవి బొచ్చు దులుపుకుంటా ఉన్నాయి, ఎక్కడంటే అక్కడ గీరుకుంటా ఉన్నాయి. జలపడుతున్నట్టుంది బాగా ఇట్లకి. చూడండి ఎట్లా గీరుకుంటా ఉన్నాయి. అవి నా దగ్గరికి వచ్చేసరికి నాకు వీడియో తీయాలనిపించింది. అన్నీ నా చుట్టే ఉన్నాయి. నాకు కొద్దిగా వాటిని చూడంగానే చాలా ముచ్చటగా అనిపించింది నాకు. అందుకే మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. చూడండి ఎక్కడెక్కడ గుంపులు గుంపులుగా ఉన్నాయి, అన్నీ ప్రశాంతంగా అయితే గీరుకుంటా ఉన్నాయి బొచ్చు. ఇంకోటి ఏంటంటే వీటికి ఏదైనా శబ్దం కానీ ఏదైనా వినపడింది అనుకోండి, భయంకరంగా సౌండ్ కానీ వచ్చింది అనుకోండి, అన్నీ ఒకే చోటకైతే చేరిపోతాయి. అన్నీ గుంపులు గుంపులుగా ఉండిపోతాయి అన్నమాట. ఈ వీడియో చివరిలో ఒక శబ్దం వినపడద్ది, మీరు చివరి వరకు అయితే చూడండి కావాలంటే. నేను చెప్పడం కాదు, అవి ఎలా ఒకటైపోతాయో చూడండి. ఇప్పుడు ఇలాంటి టైంలో ఏం చేస్తాయంటే, రే నువ్వెవడరా నేనెవడరా అన్నట్టుగా ఉంటే సౌండ్ అయితే స్టార్ట్ అయింది చూడండి. అలా అలా దిక్కులు చూస్తాయి అనమాట, ఎక్కడ ఏం జరుగుతుందని చూస్తే. అలా చూడండి ఆ దగ్గరికి ఎలా అయిపోతున్నాయో, అన్ని దగ్గరికి వస్తూ ఉంటాయి, కుట్లు కుట్లకు వచ్చేస్తాయి. పైన హెలికాప్టర్ పోతూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరి నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. Okay, bye guys.